పక్షపాత బుద్ధి అంటే చాలా మంది ధ్యానం చేస్తూ ఉంటారు, అందరూ ఆత్మస్వరూపులే అని చెప్తూ కూడా ఉంటారు. కానీ తన వాళ్ళు వచ్చేటప్పటికి కొంచెం నెమ్మదిగా, తనకి ఇష్టమైన వాళ్ళైతే చాలా నెమ్మదిగా ఏదో కారణం ఉంటుంది వాళ్ళ పని చేయడానికి అని మనకు మనమే కవరింగ్లు ఇచ్చుకుంటాం. అదే మనకి నచ్చని వాళ్ళైతే చిన్న తప్పును కూడా పెద్దగా చూపించి విమర్శిస్తూ ఉంటాం. దీన్నే పక్షపాత బుద్ధి అంటారు. అందుకే అంటారు తన వాళ్ళకి ఒక న్యాయం, ఇంకా వాడికి ఒక న్యాయం ఉంటే వాడికి ఇంకా పక్షపాత బుద్ధి ఉన్నట్టే. అలాగే ఎందుకు అలా చూస్తున్నాము అంటే మనకి నచ్చని వాళ్ళ ఆత్మస్వరూపులు అని అనుకునే అంత గొప్ప గుణం మనలో లేదు. చూడండి, చిన్న పొరపాటు కూడా మన ప్రవర్తనలో ఉంటే మనకు గొప్పగా కవర్ చేసుకోవచ్చు. కానీ ఎదుటి వాళ్ళు ఎందుకు, ప్రకృతికే నీ లోపం తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఈ గుణంతో ఈ బుద్ధితో ఉంటే నీకు సాధన ఎట్లా కుదురుతుంది? సాధన కుదరదు. అంటే మనం గమనించుకుంటే చిన్న పొరపాటు నా వల్ల జరిగినా నాకు ధ్యానం కుదరదు. ధ్యానం కుదరకపోతే జ్ఞానం ఎక్కడొస్తుంది? జ్ఞానమే రాకపోతే ఆత్మదర్శనం ఎప్పుడు కలుగుతుంది? ఎన్ని నష్టాలున్నాయో మరి ఒక చిన్న పొరపాటు వల్ల. అందుకే ఆశ్రిత పక్షపాత బుద్ధే నీ జ్ఞానం కుదరలేకపోవడానికి కారణం అని ఎవరికి వాళ్ళు తెలుసుకుంటే అందరితోటి సమానంగా ప్రవర్తించడం వస్తుంది. సమత్వ భావన, సమత్వ భావన అనే ఉపన్యాసాలు ఇవ్వడం కాదు, ఏదైనా సరే మనం ఆచరించి ఎదుటివాడికి చెప్పాలి. ఆచరించి చెప్పేవాడే ఆచార్యుడు అవుతాడు. కానీ 10 మంది పొగిడినంత మాత్రాన మనం ఆచార్యులం అయిపోం. ఎప్పుడైనా సరే ప్రతి విషయాన్ని, ప్రతి మాటని ఎదుటివాడికి చెప్పేము అంటే అది నేను ఎంత ఆచరిస్తున్నాను అని ఎక్కడికక్కడ విచారణ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఆ ఆచార్యుడైన వాడు ప్రతి మాట, ప్రతి చాట చాలా జాగ్రత్తగా పరిశీలించి పరిశీలించి పరిశోధించి మాట్లాడతాడు. ఆధ్యాత్మికత అంటే అంత ఈజీ కాదు. ప్రపంచంలో డబ్బున్నవాడు గొప్పోడైతే, పరలోకంలో పరావిద్య నేర్చుకున్నవాడే గొప్ప అయితే, ఈ భూమి మీద ఉండగానే తన తప్పులు సవరించుకుంటూ తను తప్పు చెయ్యకుండా ఎదుటి వాళ్ళ తప్పుల్ని విమర్శించాలి. అందుకే పక్షపాతి బుద్ధి ఉన్నవాడు తప్పులు మానడు, ఎదుటి వాడిని విమర్శించక మానడు, నచ్చిన వాళ్ళని విమర్శించడు, నచ్చని వాళ్ళని బాగా విమర్శిస్తూ ఉంటాడు. ఈ బుద్ధి వల్లే ధ్యానం కుదరలేకపోవడానికి కారణం.